Welcome back to our channel. ఈ రోజు మనం చెప్పుకోబోయే స్టోరీ మంత్రపు చెవి. ఈ స్టోరీ చాలా చాలా బాగుంటదండి, స్కిప్ చేయకుండా వినేయండి. మరి నేను చెప్తాను. పూర్వం సంధ్యాదేశంలో సుందరుడు అనే ఒక యువకుడు ఉండేవాడు. ఆ యువకుడు ఆ పని పని చేసుకుంటూ ఉండేవాడు. అతను సముద్ర తీరాన పని చేసుకుంటూ ఉండేవాడు. అతను సముద్రం ఒడ్డునే వాళ్ళ ఇల్లు ఉండేది. అక్కడే పని చేసుకుంటూ అలాగా పని చేసుకుంటూ రోజు సముద్ర తీరాన్ని అలా వెళ్ళడం రావడం, వెళ్ళడం రావడం, ఇంకా అదే పని. వెళ్ళి పని చేసుకోవడం, మళ్ళీ వచ్చేయడం. అప్పుడప్పుడు వెళ్ళే వాళ్ళంటే చాలా సంతోషపడతారు, కానీ ఆ రోజు వెళ్ళే వాళ్ళకి అదొక అలవాటు అయిపోతుంది. అలా అలవాటు అయిపోయి నడుస్తున్నాడు అనమాట. నడుస్తుంటే సముద్రంలో ఏవైనా పెద్దాలు వచ్చినప్పుడు చేపలు కానీ గవ్వలు కానీ ఏమైనా కొట్టుకొస్తాయి. అదే విధంగా ఒక చేప కొట్టుకొచ్చింది. కొంతమంది ఆకతాయిలు ఒక సముద్రం ఒడ్డున గోతులు తీస్తారు కదా, ఒక పెద్ద గొయ్యి తీశారు. గొయ్యి తీసేసరికి ఒక పెద్ద అల వచ్చింది. ఆ అలతో పాటు ఒక చేప వచ్చి ఆ గుంతలో పడింది. పాపం ఎన్నిసార్లు అల వచ్చినప్పుడు ప్రయత్నించినా సరే తను అలతో పాటు లోపలికి వెళ్ళలేకపోతుంది. ప్రయత్నిస్తూనే ఉంది, ప్రయత్నిస్తూనే ఉంది. ఈ సుందరపు అనే అబ్బాయి దీనికి సాయం చెయ్యాలి అనుకున్నాడు. ఇదే విధంగా పాపం చేప అల్లాడుతుంటే తను చూడలేకపోయాడు. సరే అని చెప్పేసి మళ్ళీ ఆ సముద్రపు కెరటం వచ్చేటప్పుడు తను ఆ చేపకి ఒక చిన్న కర్రలాంటి సాయం చేసేసరికి ఒక్క ఊటిన జంప్ చేసి తన సముద్రంలోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి తను కూడా యథావిధిగా తన ఇంటికి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు అదే విధంగా వచ్చి తన పని ముగించుకొని, సముద్ర తీరాన్ని పని ముగించుకొని వెళ్తూ ఉంటే ఒక ముసలావిడి, నాయన నువ్వు నిన్న ఒక చేపను కాపాడేవు కదా, ఆ చేప మరి ఏది ఎవరో కాదు, సముద్రపు రాజు, అదే సముద్రపు రాజు కూతురు తను అని చెప్పేసి నిన్ను కలవాలనుకుంటున్నారు, తన ప్రాణాలు కాపాడినందుకు నీకు ఆతిథ్యం ఇవ్వాలి అనుకుంటున్నారని చెప్పేసి ఒక ముసలిది అన్న. సముద్రంలోకా? నేనా? ఎలా వస్తాను చెప్పు, నేను వెళ్ళలేను సముద్రంలోకి. అమాయకుడు అనమాట, తనకి ఏం తెలియదు. నేను ఎలాగెళ్ళగలను చెప్పండి, పోన్లేండి సాయానికి ఏదోలాగా నేను కృతజ్ఞతలేండి వెళ్ళిపోతున్నానని చెప్పేసి వెళ్ళిపోతుంటే, లేదు లేదు నేను తీసుకెళ్తాను కదా నువ్వు ఆగు అని చెప్పేసి చేయి పట్టుకుంది. చేయి పట్టుకొని కొంత దూరం తీసుకెళ్ళింది. కొంత దూరం తీసుకెళ్లేసరికి ఆ ఆడ మనిషి కాస్త ఒక పెద్ద చేపలాగా అయిపోయింది. చేపలాగా అయిపోయి వెంటనే ఆ కుర్రవాడిని వీపు మీద ఎక్కించుకొని ఆ తలకి ఒక కవర్ లాంటిది బుడగలాంటిది తొడిగేసింది. ఇంకంతే రయ్యమని సముద్రం మగానికి వెళ్ళింది. సముద్రం లోపల చేపలు, ఏయో మునిగిపోయిన పడవలు, ఎప్పటియో మొక్కలు, పెద్ద పెద్ద త్రిమింగలాలు, ఇంకా రకాల సంపదలు, గవ్వలు, ఇంకా వెలకట్టలేని సంపద చూస్తూ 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 ముందుకెళ్ళాడు. వెళ్ళేసరికి సముద్రంలో ఎంత పెద్ద ప్రపంచం ఉందా అనుకుంటూ ఉన్నాడు అనమాట. వెళ్ళేసప్పుడు ఈ ముసలావిడే, బాబు నువ్వు కాపాడింది రాజు, అదే చేపల రాజు కుమార్తెని. తను ఆడుకుంటూ సరదాగా తన స్నేహితులతో పాటు వచ్చినప్పుడు అనుకోకుండా ప్రమాదవశాత్తు తను సముద్రం బయటికి తోయబడింది. తను ప్రాణాలు కాపాడినందుకు సముద్రపు రాజు చాలా సంతోషించి నీకు సన్మానం చెయ్యాలనుకుంటున్నాడు. తను ఏమైనా వరం కావాలి అడిగినప్పుడు నువ్వు బంగారం, భాగ్యాలు, ముత్యాలు, కెంపులు కానీ ఏమీ అడగొద్దు. తన దగ్గర మాయా చెవి ఉంది, మంత్రపు చెవి ఉంది. ఆ మంత్రపు చెవి మాత్రమే కావాలని అడుగు, ఇంకేమి ఇచ్చినా సరే నువ్వు తీసుకోవద్దు అని చెప్పేసి అన్నది. అలాగే బామ్మ అని చెప్పేసి అలా చూస్తూ ఒక పెద్ద కోట వచ్చింది, సముద్రంలో కోట. ఆ కోటలోకి ప్రవేశించేసరికి ఎంతో బయట ప్రపంచం కంట ఎంతో బంగారంతో దివ్యమానంగా వెలిగిపోతుంది. ఎక్కడ చూసినా బంగారపు రాసులు, వజ్రాలు, మాణిక్యాలు, మణులతో నిండిపోయింది. ఆ తలుకు బెలుకు రాళ్ళకి అసలు అంధకారం అనే మాటే లేకుండా వెలుగులు జిలుగులుగా మెరిసిపోతుంది ఆ భవనం. ఆ భవనంలోకి వెళ్ళాడు. వెళ్ళడంతో ఆ సముద్రపు రాజు చేపరాజు కనిపించి, నువ్వేనా నా కుమార్తెను కాపాడావు? నువ్వు నా కుమార్తెను కాపాడినందుకు కృతజ్ఞతగా నీకు ఆతిథ్యం ఇవ్వదలిచాను, ఇక్కడే ఉండు బాబు 4 రోజులు అని చెప్పేసి అన్నాడు. 4 రోజులు గడిచాయి. 4 రోజులు వాళ్ళు పెట్టిన ఆ చేప, సముద్రపు ఫుడ్లు, చేపలు పెట్టలేదు, సముద్రపు ఫుడ్లు, సముద్రంలో వాళ్ళు తినే ఆహారం రకరకాలుగా వండి వాళ్ళకి ఆ సుందరపుడికి తెగ వడ్డించేసాడు, తినేసాడు. నాలుగో రోజున ప్రయాణం అవుతున్న సమయంలోని ఆ సముద్రపు రాజు పిలిచి, నాయనా నీకు ఏదైనా ఒక వరం ఇవ్వదలిచాను, ఏమిటో కోరుకో అని చెప్పేసి అడగ్గా వెంటనే తను ఇంకేం ఆలోచించుకుంటానా, మీ దగ్గర మంత్రపు చెవి ఉందట కదా, అది నాకు కావాలి, ఇంకేమీ వద్దు అని చెప్పేసి అన్నాడు. వెంటనే రాజు కాసేపు ఆలోచించి, మంత్రపు చెవ, అవునవును మంత్రపు చెవి, కానీ అది నీకు ఇస్తాను, కానీ ఒక సంవత్సరపు కాలం అయిన తర్వాత తిరిగి మళ్ళీ నా దగ్గరికే వచ్చేస్తుంది, ఆ సంవత్సరం కాలంలో దాన్ని నువ్వు ఉపయోగించుకో అని చెప్పేసి అన్నాడు సముద్రపు రాజు. అంటే దానికి తిన కూడా సరే అన్నాడు. అంటే ఒక సంవత్సరం కాలం అంటే మానవుడికి ఒక సంవత్సరం కాలం అంటే అక్కడ చేపరాజుకి ఒక నెలతో సమానం. ఒప్పుకొని ఈ మంత్రపు చెవిని ఇచ్చాడు. ఇచ్చి ఇవ్వడంతో అదే విధంగా ముసలావిడి ఆ ముసల చేప ఆ కుర్రోని మళ్ళీ వీపు మీద ఎక్కించుకొని సముద్రం ఒడ్డుకి తీసుకొస్తుంది. నాయన, ఆ పిల్లని నేనే పెంచాను, అల్లారు ముద్దుగా పెంచాను, ఆ పాప ప్రాణాలు కాపాడినందుకు నేను కూడా కృతజ్ఞనే, అందుకే నీకు ఈ సహాయం చేశాను. ఈ మంత్రపు చెవితో నువ్వు నీది ఈ మంత్రపు చెవి నీకు సహాయపడుతుందిలే అని చెప్పేసి మా సముద్రం ఒడ్డుని దించేసి వెళ్ళిపోయింది. యథాస్థానానికి వెళ్ళిపోయింది మళ్ళీ లోపలికి. ఈ కుర్రోడు ఆ చెవి పట్టుకొని ఇంకింటికి వచ్చాడు. ఇంటికి వచ్చి ఇంకెప్పట్లాగే పనులు చేసుకుంటూ ఉంటాడు. ప్రతిసారి ఎక్కడో కాడ సముద్రము చివర సముద్రము నది కలుస్తుంది. సముద్రము నది కలిసిన చోట ఒక చిన్న పాయలాగా ఉంటది. అదే విధంగా రకరకాల పాయలు వచ్చి ఒక నదిలో సముద్రంలో ఏదో చిన్న కాలువలా కలుస్తుంటది. అయితే తిన కూడా ఒక చిన్న కాలువ ఉంది. ఆ కాలువ గుండా తన పనిలోకి వెళ్ళాలి. తను ఎప్పటి నుంచో వెళ్తూ ఉన్నాడు. ఈ కాలువ దాటడానికి పెద్ద జంప్ చేయలేరు, అలాగని నడిచెళ్ళలేరు. అందుకని ఆ మధ్యలో ఒక రాయి ఉంది, ఒక బండరాయి, చాలా పెద్ద రాయి. ఆ రాయి మీద అడిగేసి ఆ కాలువ దాటి పనిలోకి వెళ్తూ ఉంటారు అన్నమాట. అలా ప్రతిరోజు వెళ్ళడం రావడం, వెళ్ళడం రావడం, వెళ్ళడం రావడం. ఇంక ఈ కుర్రోడికి ఇంటి దగ్గర ఎవరూ లేరు, అమ్మ లేదు, ఇల్లు లేదు, వాకిలు లేదు. ఈ సుందరపుడు ఆ చెట్టు దగ్గర కూర్చొని అలా దిగాలుగా ఉన్నాడు. అక్కడే ఉన్న రెండు పిచ్చుకలు ఓ కిచికిచి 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 అనేస్తున్నాయి, కిచికిచి అనేస్తున్నాయి. అసలు ఏమనుకుంటున్నాయి ఇవి, ఓ తెగ అరుస్తున్నాయి, ప్రశాంతంగా ఉంచుకుంటానా, నన్ను పడుకొని ఇవ్వకుంటా అని చెప్పేసి ఈ మంత్రపు చెవి పెట్టుకున్నాడు. ఈ మంత్రపు చెవి ఏంటంటే పక్షులైనా, మనుషులైనా, ఎవరైనా, ఎవరి భాష అయినా తనకు అర్థమయ్యేలాగా చెప్పగలిగే శక్తి గలది ఆ చెవి అనమాట. అంత మహిమ గలదనమాట. ఒక్కొక్క బోబోమన్నా దాని మాటను ట్రాన్స్లేట్ చేసి తనకు అర్థమయ్యేలా చెప్తుంది. ఒక పిచ్చుకైనా, ఒక జంతువైనా, ఒక పామైనా, ఒక ఇంకే మనిషిలో కూడా భాషలైనా సరే. అయితే అదే విధంగా సరే చూద్దాం ఏం మాట్లాడుకుంటున్నాయో, ఇది ఒక వరం ఉంది కదా చూద్దాం అని చెప్పి చెవి దగ్గర పెట్టుకున్నాడు. చెవి దగ్గర పెట్టుకునేసరికి, మంత్రపు చెవి చెవి దగ్గర పెట్టుకునేసరికి వెంటనే ట్రాన్స్లేట్ చేసింది ఆ కిచి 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 అనుకున్న ఆ శబ్దాన్ని. ఈ జనాలు అందరూ పిచ్చి జనాలు, అంత పెద్ద బంగారపు గని మీద నుంచి వెళ్తున్నారు వాళ్ళు. ఆ బంగారపు బండ అది, ఆ బండ మీద నుంచి పిచ్చి జనాలు తెలియక నడుచుకొని పోతున్నారు అంతే తప్ప కానీ ఎవరూ చూడలేదు ఆ బంగారపు బండని అని చెప్పేసి అనగానే వెంటనే ఈ సుందరపుడు ఆ చెవిని తీసేసి, ఇది బంగారపు బండ, రోజు నేను వెళ్తానే ఉంటాను, దాని మీద అడిగేసి పాచిపెట్టేసినట్టుంది అని చెప్పేసి ఒక పీసు తెచ్చి తోమడం మొదలు పెట్టాడు. ఆ వాగులో నీళ్ళు వస్తాయి కదా, ఆ వాగు మీద నుంచి వెళ్ళడం వల్ల నీరు అలా ప్రవహించడం వల్ల పాచి పట్టేసి నాచు పట్టేసి అలా ఉంది. ఎప్పుడో వరదల్లో కొట్టుకొచ్చిన బంగారపు కొండ లాంటి రాయ, పెద్ద రాయ అది. అది అమ్మితే కొన్ని కోట్ల విలువ చేసే రాయ. అది వెంటనే పీచట్టుకొని తోమగా నిజంగానే బంగారం. బంగారం అనేసరికి ఇంకా ఆనందానికి అవధులు లేవు ఈ సుందరుడికి. ఈ బంగారు బండను పట్టుకొని వెళ్ళి కంసాల దగ్గర చెక్ చేయించగా ఇది ఒరిజినల్ బంగారం. అయితే ఇంకా ఇంకా ఆశ్చర్యపోయాడు. ఇంక వెంటనే దాన్ని సగాన్ని అమ్మేసి కొంచెం గుడికి ఇచ్చేసి, మరి దేవుడే కదా ఇదంతా చేశాడు, కొంచెం దాన ధర్మాలు చేసేసి కొంచెం వజ్రాలుగా వైడూర్యాలుగా భూములు పుట్టలో కొనేసుకొని, అదే భూములు పుట్టలో కొనేసుకొని కొంత బంగారాన్ని గుడికిచ్చి కొంత బంగారాన్ని అమ్మేసుకొని సొమ్ము చేసుకొని తనకు కావాల్సినవన్నీ కొనుక్కుంటూ ఎంతో ఆనందంగా ఉండడం మొదలుపెట్టాడు. ఇలా ఉంటూ ఉంటూ అందరికీ పిచ్చ కబుర్లు ఆడుకునేంత ముందు పనిలోకి వెళ్తేనే కానీ అవేది కాదు. ఇప్పుడు ఆ బంగారు బండ రావడం వల్ల తన దగ్గరే 10 మంది పని చేసేంత స్థాయికి వెళ్ళాడు. అలా అయితే పిచ్చ కబుర్లు ఆడుకుంటూ అలా కాలక్షేపం చేసుకుంటూ తనకు తోచిన సాయం చేసే సాయం మాత్రం చేసేవాడు. చేసుకుంటూ అలా ముందుకు సాగిపోతూ ఉన్నాడు. ఇదే విధంగా తను ఇంతకుముందే కుర్రోడు కాదు, కొంచెం పెద్దవాడు అయ్యాడు. డబ్బు దశకం బాగా అమిరింది, పొలాలు గట్రలు అవి కొనుక్కున్నాడు. కాబట్టి ఆ ఊరు పెద్ద మనుషులతో పాటు మాట్లాడుకోవడం కోసం ఆ ఊరు మర్రి చెట్టు దగ్గరికి ఎప్పుడు వస్తూ ఉంటాడనమాట. వస్తూ ఉంటే ఆ రోజు ఎవరూ రాలేదు, తినే ముందు వచ్చాడు. ఏ కాలక్షేపం కాక ముందుగా వచ్చాడు. అక్కడే ఉన్న రెండు కాకులు కిచి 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 అనే కావు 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 అని అరుస్తూనే ఉన్నాయి. కావు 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 అని అరుస్తూనే ఉన్నాయి. ఏంటి కావు గోలా అని చెప్పేసి సరే అప్పుడు ఆలోచన వచ్చింది. సరే ఏం మాట్లాడుకుంటున్నా విందా, ఈ కాకి గోల ఏదో విందాం అని చెప్పేసి ఈ మంత్రపు చెవి చెవి దగ్గర పెట్టుకునేసరికి, అయ్యో రాజుగారి అమ్మాయి చనిపోయేలాగుంది, ఏంటో చనిపోయే అమ్మాయికి వైద్యం చేయించడం ఏంటో, ఆ ఊరు నుంచి ఎంతో మంది వైద్యులు వెళ్తానే ఉన్నారు వస్తానే ఉన్నారు, ఇంకా అమ్మాయి బతకదంటే బతకదు, చచ్చిపోతుంది అని చెప్పేసి అనగానే, ఇదేంటి రాజుగారి అమ్మాయి చచ్చిపోవడం ఏంటి అని చెప్పేసి అనుకుంటాడు.
తనకు తెలియదు. అందులో ఇంకో కాకి వచ్చి, ఎందుకు చచ్చిపోద్ది, ఆ ఇంటి కప్పు మీద ఒక పాము సంవత్సరం నుంచి అక్కడే పడింది, అది ఎంతో మహిమాన్వితమైన సర్పం. ఆ సర్పానికి గడ్డితో పాటు వాళ్ళు ఇంటి కప్పు మీద కలిపి కట్టేశారు. అది క్షీణించిన కొలది ఆ అమ్మాయి కూడా ఆరోగ్యం కూడా క్షీణిస్తుంది. ఆ పాముని కప్పులోంచి తీసి బతికింతేనే కానీ ఆ అమ్మాయి బతకదు. ఆ పాము చచ్చిపోతే అమ్మాయి కూడా చచ్చిపోతుంది. అంత మహిమాన్వితం ఆ పాము యొక్క శాపమే ఆ అమ్మాయికి, రాజుగారి అమ్మాయికి తగిలింది అని చెప్పేసి అనగానే, ఆ పాముని తీసి బతికింతే అమ్మాయి కూడా బతికేద్ది అని ఇంకొక కాకి అనేసి కావు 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 అని అనుకుంది. వెంటనే మంత్రపు చెవి తీసేశాడు. తీసేసి అక్కడే ఉన్న పెద్ద మనుషుల్ని అడగ్గా, ఏమిటి రాజుగారి అమ్మాయికి బాగోలేదంట అంటే, అవును రాజుగారి అమ్మాయికి బాగోలేదు, ఎంతో మంది వైద్యులు వెళ్తున్నారు వస్తున్నారు, కానీ ఎన్నో సంవత్సరాల సంవత్సరం నుంచి అమ్మాయి మంచానికే పరిమితం అయిపోయింది, తిందు తాగదు, ఒక మంచం దిగలేదు కూడా, మాట్లాడలేకపోతుంది, ఇంక రేపో మాపో చచ్చిపోయేలాగుంది అని చెప్పేసి అనగాన, ఆహా అని చెప్పేసి తెలుసుకొని, అంతేకాదు అమ్మాయిని కాపాడిన వాళ్ళకి అర్ధరాజ్యం ఇచ్చి అమ్మాయిని కూడా వివాహం చేస్తానని కూడా రాజుగారు దండోరా వేయించారు, కానీ పాపం ఎవరు కూడా బతికించలేకపోతున్నారు అని చెప్పేసి అనగానే వెంటనే ఈ అబ్బాయి సరే అని చెప్పేసి ఇంక తిను వెళ్ళాడు రాజుగారి దగ్గరికి. ఈ రాజుగారి దగ్గరికి వెళ్ళి మీ అమ్మాయిని బతికిస్తాను అంటే లోపలికి ఆహ్వానం, ఎందుకంటే ఏ పుట్టలో ఏ పాము ఉందో, ఎంతమంది వస్తున్నారో, అమ్మాయిని బతికించడం కోసమే రాజుగారు చూస్తున్నారు. ఎందుకంటే ఒక్కగానొక్క కూతురు కూడా, తను చేసుకోబోయేవాడే ఆ రాజ్యానికి కూడా రాజు అవుతాడు అనమాట. అయితే సరే అని చెప్పేసి ఈ అమ్మాయిని, ఇతన్ని సుందరకుడిని లోపలికి ఆహ్వానిస్తే ఆ అమ్మాయికి మంచంలో పడుకొని తెల్లగా పాలిపోయి బక్క చిక్కిపోయి కళ లేకుండా ఒక మంచానికి అసలు స్పృహ కూడా లేకుండా ఉంది. ఇంకో 2 రోజులు ఆగితే చచ్చిపోద్ది కూడా. అటు ఇటు అటు ఇటు తిరిగి కొప్పును చూసి పరీక్షించి, సరే రాజుగారు మీ అమ్మాయి బతకాలంటే ఆ కొప్పు ఇప్పించాలి. ఆ కొప్పు మీద ఒక పెద్ద పాము ఉంది, ఆ పాము శాపమే మీ అమ్మాయికి తగిలింది, అది మహిమాన్వితమైన చేప, మహిమాన్వితమైన పాము, ఆ పాము బతికితేనే మీ అమ్మాయి బతుకుతుంది అని చెప్పేసి అనగానే అందరు పిచ్చోళ్ళు అనుకున్నారు, ఏంటి కొప్పులో పాము ఉండడం ఏంటి, ఆ గడ్డి ఆ శుభ్రంగా అందరూ అల్లి అంత 10 మంది 20 మంది అల్లి కట్టిందే కదా, అందులో పాము ఉండడం ఏంటి అని చెప్పేసి పిచ్చోళ్ళ ఉన్నాడు అని చెప్పేసి అందరూ అనగా, రాజు తన కూతుర్ని కాపాడుకోవడానికి ఇంకో గత్యంతరం లేక ఆ కప్పు ఇప్పించగా నిజంగానే పాము అది ఒక సంవత్సరం నుంచి ఆహారం లేక చచ్చి బక్కలైపోయి ముట్టుకుంటే కింద పడితే చచ్చిపోద్దేమన్నట్టు ఇంకా జీవం లేకుండా పడి ఉంది. పడుండిపోతే దాన్ని జాగ్రత్తగా తీసి కింద పెట్టి ఒక గిన్నెలో పాలు, ఒక గిన్నెలో నీళ్లు, పాముకి పాలు నీళ్ళే కావాలి అంటారు కదా, మరి తాగుతుందో లేదో నాకైతే తెలియదు కానీ పెట్టాలి అని చెప్పేసి పెట్టగానే అది కొంచెం ఊపిరి తెచ్చుకుని కొంచెం పాలు తాగింది. ఆ నీటిలోకి వెళ్ళింది, పాలు తాగింది, నీటిలోకి వెళ్ళింది. ఇలా ఇలా తిరుగుతూ ఉండే సమయంలోనే పాముకి శక్తి వచ్చింది, అంటే ఒంట్లో హుషారు వచ్చింది. ఫుడ్ తింటేనే కదా మనిషికైనా హుషారు వస్తుంది. అదే విధంగా హుషారు వచ్చేసరికి ఆ అమ్మాయి కూడా కదలడం మొదలుపెట్టింది. ఈ పాము కొంచెం అటు ఇటు అటు ఇటు తిరిగి శక్తి వచ్చి దాని మానాన అది వెళ్ళిపోయింది. వెంటనే ఆ రాణి లెగిచి నడుచుకుంటూ నాన్న అంటూ వచ్చింది. వెంటనే అందరూ ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయి ఇంకా వైద్యులు అందరూ వచ్చి ఇంక తనకు బలానికి ఆ ఔషధం ఈ ఔషధం ఇచ్చి అతి కొద్ది రోజుల్లోనే తనని మళ్ళీ మనిషిలా చేశారు. ఈ సమయం అంతా ఆ కుర్రోడు ఆ రాజాస్థానంలోనే రాజుగారి దగ్గరే ఉన్నాడు. రాజుగారు తన నడవడికను, తన స్థితిగతుల్ని చూసి, తన మంచితనాన్ని కూడా చూసి వెంటనే రాజు అర్ధరాజ్యమే కాదు, మొత్తం రాజ్యాన్ని నీకే అప్పచెప్తాను, నా కూతురు నువ్వే వివాహం ఆడుకో, లేదంటే వ్యాపారమైనా పెట్టిస్తాను నీ కోసం అని చెప్పేసి రాజు అనగానే వెంటనే వ్యాపారమో రాజ్యమో ఏదో ఒకటి, అమ్మాయి కూడా నచ్చింది, రాజుగారికి అల్లుడు అవ్వడం అంటే ఒక పెద్ద విషయమే. ఈ సుందరుడు ఒప్పుకున్నాడు. సుందరుడు ఒప్పుకొని చేసుకున్నాడు, వివాహం చేసుకుని అంత బాగానే ఉంది, సజావుగా వ్యాపారం పెట్టుకున్నారు, రాజ్యాన్ని పరిపాలించుకుంటున్నారు, అంత బాగానే ఉంది. ఈ బాగానే ఉండే సమయంలోనే ఈ మంత్రపు చెవి మాయమైపోయింది. మాయమైపోయి సంవత్సరం అవ్వగానే ఈ చెవి వెళ్ళిపోద్ది కదా, వెళ్ళిపోయింది. ఆ నాగరాజు దగ్గరికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోగానే తనకి ఇంకా చెవితో పని లేదు. ఆ చెవి వల్ల తనకి బంగారం దక్కింది. ఎంతో విలువైన, వెలకట్టలేని, తను తెచ్చుకోవాలన్నంత బంగారం తెచ్చుకోలేడు, అంత బంగారం దక్కింది. మరియు ఒక రాజ్యానికి రాజు అయ్యాడు, రాణిని వివాహం చేసుకున్నాడు. ఇంకా రాజ్యభారాలు అంతా, భారం అంతా మోస్తూ రాజ్యాన్ని పరిపాలించుకుంటూ వ్యాపారం చేసుకుంటూ ఎంతో సంతోషంగా ఉన్నాడు. ఇది ఈ మంత్రపు చెవి కథ. మంచికి మనం ఇంటికి. Okay, bye bye. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.